కేసీఆర్ ప్రచారం చేయకుండా నలభై ఎనిమిది గంటలు నిషేధం విధించడంపై భారాస అసంతృప్తి వ్యక్తం చేసింది. సీఎం రేవంత్ రెడ్డి అడ్డగోలుగా మాట్లాడినా చర్యలు తీసుకోని ఈసీ తనపై మాత్రం నిషేధం విధించిందని భారాస అధినేత కేసీఆర్ అన్నారు. బడే భాయ్ చోటే భాయ్ కుట్రలో భాగమే నిషేధమని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. మోదీ విద్వేష ప్రసంగాలు ఈసీకి కనిపించవా అని హరీష్ రావు ప్రశ్నించారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా భారాస అధినేత కేసీఆర్ మహబూబాబాద్ జిల్లాలో పర్యటించారు. డప్పు వాద్యాలు, కోలాటాల్ని భారీ జనసందోహం నడుమ మహబూబాబాద్ ప్రభుత్వాసుపత్రి నుంచి ఇందిరాగాంధీ కూడలి వరకు రోడ్ షో నిర్వహించారు. అనంతరం మాట్లాడిన కేసీఆర్ ఈసీ తన ప్రచారంపై నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం విధించిందని వివరించారు. తన ప్రచారం అడ్డుకున్నా గులాబీ శ్రేణులు మాత్రం అవిశ్రాంతంగా పనిచేస్తారని స్పష్టం చేశారు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నా మీద నిషేధం విధించింది. నలభై ఎనిమిది గంటలు కేసీఆర్ ప్రచారం చేయొద్దని, ప్రచారంలో పాల్గొవద్దని నా మీద నిషేధం విధించింది. మీ ఇదే రేవంత్ రెడ్డి నీ పేగులు మెడలేసుకుంటా, నీ గుడ్లు వీకుతా అని నా మీద అడ్డగోలు మాటలు మాట్లాడితే ఇదే Election Commission of India Revanth Reddy మీద నిషేధం పెట్టలేదు, కానీ నా మీద పెట్టింది. నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, లక్షలాదిగా ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలు వారందరికీ కూడా నేను పిలిపిస్తా ఉన్నా, నలభై ఎనిమిది గంటలు నా ప్రచారాన్ని నిషేధిస్తే మా అన్నదమ్ములు, మా టీఆర్ఎస్ బిడ్డలందరూ కూడా దాదాపు తొంభై ఆరు గంటలు అవిశ్రాంతంగా పనిచేస్తారని మనవి చేస్తా ఉన్నా.
కాంగ్రెస్ దుష్ట పాలనలో రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపురించిందని కేసీఆర్ విమర్శించారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజల్ని దగా చేశారని కేసీఆర్ దుయ్యబట్టారు. నదుల అనుసంధానం పేరుతో గోదావరి నీళ్లు ఎత్తుకుపోదామని మోదీ కుట్రలు చేస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి నోరు మెదపట్లేదని ఆరోపించారు. ఆగం కావొద్దని, విచక్షణతో ఓటు వెయ్యాలని కేసీఆర్ విజ్ఞప్తి చేశారు.
నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ ఏదైనా ఒక పని జరిగిందా ఈ దేశంలో? మోడీ పదిహేను లక్షలు ఇస్తానడు, వచ్చినాయా? నరేంద్ర మోడీ మన గోదావరి నదిని ఎత్తుకొని పోతా అంటా ఉన్నాడు. ముఖ్యమంత్రి ఏమో నోరు ముడేసుకొని కూర్చున్నాడు. ఇదివరకే కృష్ణా నదిని కేఆర్ఎంబికి అప్పచెప్పినారు. ఎనిమిదేళ్లు మంచిగా నడిచినటువంటి కరెంట్ ఎక్కడ పోయింది? భగీరథ ఎక్కడ పోయింది? దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఎట్టి పరిస్థితులలో మీ యొక్క ప్రతాపం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చూపెట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా.
ఈసీ ఉత్తర్వులతో నిర్ణయించిన సమయానికన్నా ఇరవై ఐదు నిమిషాల ముందే కేసీఆర్ తన ప్రసంగాన్ని ముగించారు. ఎన్నికల సంఘం నిషేధపు ఉత్తర్వుల్ని కురవి తహసీల్దార్ సునీల్ కుమార్ రెడ్డి బస్సులోనే కేసీఆర్కు అందించారు. ఈసీ నిషేధంతో షెడ్యూల్ ప్రకారం ఇవాళ నిర్వహించాల్సిన జమ్మికుంట బస్సు యాత్ర, రోడ్ షోను రద్దు చేసుకున్న కేసీఆర్ ఎర్రవెల్లికి వెళ్లిపోయారు. అటు భారాస అధినేత ప్రచారం చేయకుండా ఈసీ నలభై ఎనిమిది గంటల నిషేధాన్ని విధించడంపై కేటీఆర్ మండిపడ్డారు. ఇది ఎక్కడి అరాచకమని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. మోదీ విద్వేషపూరిత వ్యాఖ్యలు, రేవంత్ రెడ్డి బూతులపై ఎన్నికల సంఘం ఎందుకు స్పందించడం లేదన్నారు. బడేభాయ్ చోటేభాయ్ కుట్రలో భాగంగానే కేసీఆర్ ప్రచారంపై నిషేధం విధించారని ఆరోపించారు. వ్యవస్థల దుర్వినియోగానికి తెలంగాణ ప్రజలు తగిన సమాధానం చెబుతారని కేటీఆర్ తన పోస్టులో స్పష్టం చేశారు. రెండు రోజుల పాటు కేసీఆర్ను ఎన్నికల ప్రచారం నుంచి ఈసీ నిషేధం విధించడంపై మాజీ మంత్రి హరీష్ రావు అసంతృప్తి వ్యక్తం చేశారు.
నరేంద్ర మోడీ గారేమో మత విద్వేషాలు రెచ్చగొడితే అది ఎలక్షన్ కమిషన్ కు కనబడదు. రేవంత్ రెడ్డి గారేమో ఆయన రకరకాల కులాల మధ్య చిచ్చు పెట్టి ఇష్టం వచ్చినట్టు బూతు మాటలు మాట్లాడితే ఎలక్షన్ కమిషన్ ఆయన ఆపది. కానీ కేసీఆర్ రైతులకు రెండు లక్షల మాఫీ ఎప్పుడు చేస్తావు? గా రైతులు పంటలు ఎండిపోయినాయి, వాళ్ళకి ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇయ్యి. గా వడగళ్ల వానబడి నష్టమైంది, గా రైతుల్ని కాపాడని రేవంత్ రెడ్డి గట్టిగా అడిగితే నువ్వు గట్టిగా అడుగుతావా, నువ్వు రెండు రోజులు ప్రచారం చేయొద్దు అంటున్నారు.